అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజైతే పొద్దున్నే లేచాము. పొద్దున్నే లేచినప్పుడు ఇక్కడ డ్రైవర్ ఉన్నాడు కదా, ఆయన ఇక్కడే పడుకుంటున్నాడు నా దగ్గరే, అక్కడ బయట పడుకుంటున్నాడు అనమాట. నాలుగు గంటలకి వాటర్ తేవాలి ట్యాంకర్తో, నాలుగు గంటలు లేపన్నాడు ఆయన. నాలుగు గంటలు లేపితే ట్యాంకర్ తీసుకుని నీళ్ళకి వెళ్ళిపోయాడు అనమాట. ఒంట్లకి ఒంట్లకి అనమాట, ఒంట్లు తాగనాక నీళ్ళకి. వచ్చే లోపల నేను ఇలాగానే టీ అయ్యి ఎట్టి ఉంచాను. ఇప్పుడు వస్తున్నాడు దారిలో ఎక్కడ సౌండ్ వినపడుతుంది కదా పర్రమని, అదే లారీ ఎంత ఎక్కడో ఉంది, అది ఎంత సౌండ్ వస్తుంది చూడండి. అది ఈ టీ అయ్యి పట్టుకుని వెళ్ళిపోతే నాకు అక్కడ కైమ కాడ అది చేయమన్నారు, కొంచెం పని ఉన్నది అక్కడ, అక్కడికి వెళ్తాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లారీ అయితే వస్తుంది. ఎంత దూరాన్ని ఉన్నా ఎంత సౌండ్ వస్తుంది అది, అంటే ఫుల్ లోడ్ ఉంటుంది కదా ఇసుకలోను. హెలికాప్టర్ వచ్చినట్టే. మరో టీ అయ్యి ఇచ్చేస్తా. ఏం లావా డ్రైవర్ గవారా దోస్త్ హాయ్ బోలో. ఏ పూరా చెత్త అంతా ఇక్కడ వేస్తున్నాడు వీడు.
ये कचरा ये फेंकना है।
ఆకలేస్తుంది అన్నాడు పాపం. రొట్టి సూతి సూతి చిన్న ముక్క ఉన్నది, మరి ఇంకేం చేస్తాం పాపం. అలా చెప్తే నాకు నేను రెండు మూడు రొట్టెలు అన్నీ వేసి ఉంచుదును. అయ్యో ఏ పిల్లల్ని చాలా ఇష్టంగా చూసుకుంటున్నాడు. మన మన నేను ఇచ్చిన కాడి నుంచి వీళ్ళకి పాలు అంగ మన రెండు అన్నాను కదా, ఇంకోటి దొరికింది. నైట్ ఇట్లు గుడారం ఇదేనమాట.
ఈ పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వస్తాడు ఇంకా భోజనానికి. ఆ బాబా సౌండ్ ఇంకా మధ్యాహ్నం భోజనానికే. అయితే మగవాళ్ళు కూర్చుని తిప్పాము, ఇప్పుడేమో ఆడవాళ్ళు కూర్చునేది తిప్పాలంట. ఇదే లోపలికి వెళ్ళి లోపల ఏముంది చూస్తాను. ఓహో, అది ఉన్నంత హంగామా అయితే లేదు, చిన్నగానే ఉంది ఇది. అదైతే పెద్దది బాగానే. దీంట్లో చలిమంట వేసుకునేది లేదు ఇందులో, మామూలు కూర్చుని గవ్వ శైలి ఉన్నాయి అంతే. స్టవ్ లాంతర ఇదేనమాట చలిమంట వేసుకునేది. గ్యాస్ మీదనే వేసుకుంటారేమో సార్ లాంతర. డెకరేషన్ ఆల్టరేషన్ ఆడవాళ్ళు అంటేనే అందం, ఆల్టరేషను డెకరేషను చుట్టూ ఈ బాగానే ఉంటాయి. కానీ ఇంకా ఈ ఇప్పనాకే వస్తుంది మన తలకాయ పోటు. ఏమి ఈ లోపలికి వచ్చి ఎవరు చూస్తారని కడతారు ఏంటో నాకు ఏం అర్థం అవుతుంది. లైట్లు వేసి ఇవన్నీ అయితే బాగా అందంగా కనపడుతుంది అది. దా ఎక్కడికి వెళ్ళిపోయావు, కనిపించడానికి దా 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 పాలు పోతాను రా నీకు ఒక్కసారి పాలు పోయినది. ప్రస్తుతానికైతే ఇందులో సామాన్లన్నీ మోసేసాను. ఈ జూలియలు రెండు చుట్టాను. ఇంకా ఇది ఇంక ఇవి ఉన్నాయి ఇప్పి ఇది పైది ఇవన్నీ ఇప్పాలన్నమాట. ఇది ఒకటి పీకి ఇక్కడ పోగొట్టాను. ఇది లైట్లు గీట్లు ఇప్పాను. ఇవన్నీ పట్టుకెళ్ళి రూమ్లో పెట్టాలి. ఆ రూమ్లో మొన్న మొన్న పెట్టాను కదా అందులోనే. ఎలా ఉంది ఇది. ఇది బయట ఏమో వేడి వచ్చేస్తుంది.
దానికి అవి అయితే రౌండ్ మొత్తం రౌండ్ మొత్తం ఇప్పేసాను. ఇంకా పైది ఒకటి ఉన్నది. ఇంకా పైది అంటే టైం అయిపోతుంది, మళ్ళీ భోజనానికి లేట్ అవుతుంది కదా వాళ్ళకి. భోజనం కొంచెం భోజనం వండేసి ఆ తర్వాత సాయంత్రం వెళ్ళి అది తీస్తాను. ఇంకా అది తీస్తే వాళ్ళ వాళ్ళు వస్తారు, లోపల పెట్టి నాకు హెల్ప్ చేస్తాను అన్నాడు. సరే మరి అయితే వంట మొదలెడతాను ఇంకా.
क्या हाल है?
ठीक है ठीक है ठीक है भाई, ठीक है.
और कैसा है?
ఓకే అండి, వంట అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మాయి అతను తినేస్తాడు ఇక్కడ, ఇంకో అతనికి పట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట. చికెన్ కూర, అన్నము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే నాకు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీ కామెంట్ చూసి నేను చాలా ఆనందపడుతున్నాను. కా ప్రతి కామెంట్ చదువుతున్నాను. మీరు ఇచ్చే సపోర్ట్కి చాలా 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 thank you. రే ఎల్లుండి ఇదే టయానికి మళ్ళీ yedari లో మారణాయుధాలు అనే మంచి వీడియో వస్తుంది. కంపల్సరీ సపోర్ట్ చేయండి ప్లీజ్. జై హింద్.